ఈ రోజు ఒంగోలు నగరంలోని కొత్త కూరగాయల మార్కెట్ ఏరియాలో రోడ్డు ప్రక్కన ఎటువంటి కనీస సౌకర్యాలు కూడా లేని దుర్భర జీవితం గడుపుతున్న నక్కలోళ్ల కుటుంబాలతో బీజేఎంసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా బాషా కలిసి వారి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుండి రోడ్డు బ్రతుకులే నాని ఎవరు తమ గురించి పట్టించుకునే నాదుడే లేరన్నారు. మరుగుదొడ్లు నోచుకోలేదని, మున్సిపల్ కార్పొరేషన్ తమకు ఇస్తామన్న చిన్న కొట్టులు కూడా ఇవ్వకుండా ఇతరులకు ఇచ్చారని తెలిపారు. ఉండడానికి నివాస గృహాలతో పాటు ఇస్తామన్న కొట్టులు ఇచ్చి తమను ఆదుకోవాలని నక్కలోళ్ళ అధ్యక్షురాలు రాణి వేడుకుంది. ఈ సందర్భంగా షేక్ ఖలీఫా తుల్లా బాషా మాట్లాడుతూ వారి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేఎంసీ రాష్ట్ర కార్యదర్శులు మన్నెం ఉషా, శ్రీ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లీడరు రాణమ్మ గారు, నక్కల రాణమ్మ గారు, మాకు ఏదైతే ఉందో ప్రభుత్వ పరంగా వసతి కల్పించండి, నివాస వసతి కల్పించండి. మేము అనేక సార్లు మేము ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా గానీ, రాజకీయ నాయకులకి మొరపెట్టుకున్నా గానీ మాకు ఎటువంటి సహాయం అందట్లేదు. మీరు మాకు సహాయం చేయండి అని చెప్పి మన రాణమ్మ గారు మరి కోరటం జరిగింది. రేపు మన త్వరలోనే మన జిల్లా కలెక్టర్ గారైన తమీమ్ అన్సారియా గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళ మరి పరిస్థితుల్ని వాళ్ళు ఆమెకు చెప్పి వీళ్ళకి నివాస ఉండటానికి వీళ్ళ వసతి కల్పించడానికి బీజేఎంసీ భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము హామీ ఇస్తున్నాము. వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మేము భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము వాళ్ళ వాళ్ళకి కోరుతున్నాము. వాళ్ళ సమస్యలకి వాళ్ళ వెంటనే ఉంటామని చెప్పి కూడా మేము వాళ్ళకి తెలియపరుస్తున్నాం. రేపు మంగళవారం రండి. మంగళవారం.